హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఇటీవల నిన్నే అనుకుంటాను ఒక వార్త చూశాను. ప్రస్తుత ప్రధానమంత్రి భారతదేశానికి నరేంద్ర మోడీ, the so called Vishwaguru. అతడి గురుత్వం ఉన్నా కానీ అన్ని దేశాల్లో భారతీయుల్ని ఈడ్చుతంతున్నారు. ఎందుకంటే ఎన్ఆర్ఐల్లో ఎక్కువ మంది తెలుగు వాళ్ళట, అందులో కొంత ఎక్కువ భాగం చంబాకు లీనులట అని కూడా వార్తలు విన్నాను. సత్యాసత్యాలు నాకు తెలియవు, నిజమై ఉండొచ్చు అని మాత్రం అనుకుంటున్నాను. ఎందుకంటే డెబ్భైల్లో బంగ్లాదేశ్ ఏర్పడ్డాక ఇండో పాక్ యుద్ధపు అపజయంతో ఆయుధాలన్నీ పాకిస్తాన్కే ఇచ్చినా భారత సైనికుల యొక్క గుండె ధైర్యంతో యుద్ధాన్ని గెలిచినప్పుడు ఇక యుద్ధంతో ఆయుధాలతో గెలవలేమనుకొని కుట్రలు మొదలుపెట్టినప్పుడు ఖలిస్తాన్లు మొదలయ్యాయి. ఇక జమ్మూ అండ్ కాశ్మీర్ అయితే ఎప్పటి నుంచో ఉన్నదే. దానికంటే మేధో వలసలని కొత్త ఇది, అందరూ డిగ్రీలు చేయడం, ఇంజనీరింగ్లు చేయడం, పోవడం, దాని మీద పత్రికలు ఏకిపోయడం. ఇందిర కదా, కదిలినా మెదిలినా వేధింపే, కదిలినందుకైనా విమర్శలు, కదలకపోయినా విమర్శలు, ఆవిడ అసలు బ్రతికి ఉండడమే తప్పు. ఆ రేంజ్లో వేధించారు, సాధించారు. అలాంటి రోజుల్లో being P M of India Jawaharlal Nehru Srisaila project ప్రారంభోత్సవానికి, అదే శంకుస్థాపన చేయడానికి వెళ్ళినప్పుడు అనుకుంటాను, శ్రీశైల దర్శనం చేసుకున్నాడు. శిఖరేశ్వరం కూడా వెళ్ళాడు. అక్కడి నుంచి తన అతడికి మల్లయ్య ఆలయ గోపురం కనబడిందట అని స్థానిక జనాలు చెప్పుకుంటారు. పత్రికల్లో రాలేదేమో, ఒకవేళ వచ్చిన ఈ దేహం కూడా పుట్టక ముందు కాబట్టి మనకు తెలియదు విషయం. ఏది ఏమైనా శ్రీశైల దర్శనం తర్వాత అతడి దేహం పడిపోయింది. కాబట్టి అక్కడ స్థానికులు చెప్పుకునేది ఏమిటంటే, శ్రీశైల దర్శనానికి గనక ఒక ప్రధానమంత్రి వస్తే అతడికి మరణమో లేక పదవి గండమో, పదవి చ్యుతో కలుగుతుందని. తర్వాత ఇందిర దర్శనానికి వెళ్ళింది, పదవి ఊడింది. తదుపరి రాజీవ్ వెళ్ళలేదు కానీ పివి నరసింహారావు దర్శనానికి వెళ్ళాడు ప్రధానిగా. తెలుగువాడిగా అంతకుముందు ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నాడో నాకు తెలియదు, ఎవరూ చెప్పుకోలేదు కాబట్టి. ప్రధానిగా మాత్రం ఆయన మల్లయ్య దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత పదవీచ్యుతుడైనాడు. అది సెల్ఫ్ డిజైన్డ్ ఓటమే స్ట్రాటజీగా స్పైయింగ్ వార్ అయినా కానీ ఈశ్వరేచ్ఛ అలాగే ఉంటుంది. ఎందుకంటే మల్లయ్య భ్రమరాంబ, అక్కడ మల్లికార్జునుడిని మల్లయ్య అని పిలుస్తారు, భ్రమరాంబాదేవిని భైరమ్మ అని పిలుస్తారు. నాకు అలాగే పిలవడం అలవాటు, వాళ్ళతో పెట్టుకోకూడదండి. గోవిందుడు వెంకటనాథుడన్నా కొంచెం ద్వంద్వాలతో కూడిన స్ట్రాటజీ ఆడతాడు. మల్లయ్య భ్రమరాంబలతో అది ఉండదు, త్రిశూలంతో తీసి పారేయడమే తలకాయల్ని. కాబట్టి నరేంద్ర మోడీ భక్తులు అతడికి కాస్త చెప్పండి, జాగ్రత్త తీసుకోమని. ఎందుకంటున్నానంటే ఈ bar women Antonio Maino, the planter from Italy to India via London, ఈ యాంటోనియో మైనో ఎలియాస్ సోనియా రెండు వేల ఎనిమిదిలో మేము బ్లాగు ప్రారంభించడానికి ముందు ఉజ్జయిని వెళ్ళి మహాకాళేశ్వరుడికి మొక్కు తీర్చుకొని వచ్చిందండి. దాన్ని తదుపరి ప్రారంభించాక మేము బ్లాగు ఇంగ్లీష్ బ్లాగ్లో కూప్స్ ఆన్ the వరల్డ్లో నేను అది పెట్టలేదు. తెలుగు అమ్మ ఒడిలో మాత్రం నేను దాని గురించిన ఉజ్జయిని మొక్కు అని ఒక పోస్ట్, పీవీజీ డ్రామోజీ మా కథ, అప్పుడైతే రామోజీరావు పీవీజీ మా కథ అని క్యాప్షన్ పెట్టాను ఆ పోస్ట్కి, అందులో రాశాను కూడాను. ఆ మొక్కు చెల్లించి వచ్చింది. తదుపరి కొన్ని నెలల్లో, ఏడాది తిరగలేదు, కొన్ని నెలల్లో Coops on the world release చేస్తే, ఓసే తిక్కమొహమా, ఓసి ఒళ్ళు కొవ్వెక్కిన గూఢచారిని నువ్వే కాదు నీ బాస్ డ్రామోజీ కూడా చిక్కుపోయాడు. ఏది ఒక దేశానికి ఏజెంట్గా ఈ దేశంలో బ్రతుకుతూ కాదు, అన్ని దేశాల ఏజెన్సీలే వాడికి ఏజెంట్లయ్యి తానొక్కడే సుప్రీం ఏజెన్సీ అయ్యి వాడు నడుపుతున్న గూఢచర్య వలయం కూడా మాకు చిక్కిపోయింది అని చెప్పామండి. వాళ్ళకి అర్థమైందండి. దెబ్బకి ఇది కారి తీసుకు తీసుకు చచ్చాడు డ్రామోజీ. ఇప్పుడు తీసుకుంటూ తీసుకుంటూ మాటికి హాస్పిటల్కి వెళ్తూ క్యాన్సర్ అని రెండు వేల తొమ్మిది పదకొండులోనే క్యాన్సర్ అన్నది, యూటిరస్ క్యాన్సర్ అన్నది ఆ శాల్తీ. ఆ వంకన మాటికి బయటకు పరిగెట్టిద్ది. ఎక్కడికి పరిగెత్తినా గూఢచర్యం యొక్క బాహువులు కబంధ హస్తాలు పట్టుకుంటాయి. దాంతో చచ్చినట్టు మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటుంది. ఆ కబంధ హస్తాలు ఎంత బలంగా ఉంటాయో చెంబాకి ఇంకా స్పష్టంగా తెలుసు. కాబట్టి మీరు ఎవరితోనైనా ఆడుకోండి, ఏ నామంతో ఉన్న దేవుడితోనైనా ఆడుకోండి, కానీ అల్లాహ్కైనా అల్లాహ్ రాజ్యం సంపా సుస్థిరపరుస్తాం, అసలు స్థాపిస్తామంటే అంటూ బాబ్రీ కూలిస్తే అయోధ్య మందిరం కట్టబడింది. కానీ అది మోడీ గొప్పతనం కాదండి, న్యాయస్థానంలో పోరాడిన వారి గొప్పతనం. అసలు ఆ బాబ్రీ మసీదుని కోలగొట్టనిచ్చిన స్పైయింగ్ డిజైనర్ పివి నరసింహారావు గొప్పదనం. ఇక క్రీస్తు రాజ్యాన్ని ఏర్పాటు చేస్తామంటూ యథేచ్ఛగా మత మార్పిడులు చేసుకున్నా దాంట్లో దాంతో కూడాను గెలిపేం రాలా. ఎందుకంటే క్రీస్తు అని పిలవని, కృష్ణుడు అని పిలవని, అల్లాహ్ అని పిలవని, అంబాబా భవానీ అని పిలవని, ఈశ్వరుడు ధర్మం వైపు ఉంటాడు. ధర్మం అంటే హ్యుమానిటీ, మానవత్వం, కులం కాదు, మతము కాదు. కాబట్టే హిందువులంతా బొందుగాళ్ళై ఆర్ఎస్ఎస్ దాని దాని కుల గజ్జి ఫుల్గా ఎక్స్పోజ్ అవుతున్నాయి. ఆ గజ్జిలోంచి పుట్టిన చీడ పురుగులే ఇప్పుడు రాజ్యాలు వెళ్తున్నాయి. మల్లయ్యతో పెట్టుకుంటే మటాష్ అయిపోతాయి. That's it. నా హెచ్చరిక నేను ఇచ్చాను, నా ధర్మం అనుకొని. That's all. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము అనిపిస్తే, చర్చనీయాంశము, విశ్లేషణార్హము అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.